గగన్ నక్షత్రను కాపాడి కారులో తీసుకెళ్తూ ఉంటాడు. నక్షత్ర ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ నక్షత్ర చూపులను పట్టించుకోడు. ఇక మరోవైపు భూమి ఇంటికి వస్తుంది. శారద దగ్గరకు వెళ్ళి మీకు ఎలాంటి కోడలు కావాలో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎలాంటి కోడలైతే ఏంటమ్మా, వాడు సరే అంటే అంతే చాలు అని శారద అంటుంది. ఆయన మీరు సరే అంటే నాకు ఓకే అని చెప్పారు కదా అని భూమి అంటూ ఉంటుంది. భూమి సిగ్గుపడుతూ మీకు ఎలాంటి కోడలు కావాలో చెప్పొచ్చు కదా అని చెప్పి శారదను అడుగుతూ ఉంటే, నాకు నీలాంటి కోడలు కావాలమ్మా అని చెప్పి శారద భూమి బుగ్గలు పట్టుకుంటుంది. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ నక్షత్రను కారులో ఇంటి దగ్గర దించేస్తాడు. లోపలికి రావచ్చు కదా అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. లోపలికా నేనా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నా ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతగా అడుగుతున్నాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నేను రావటం జరగదు అని చెప్పి గగన్ అక్కడి నుంచి బయలుదేరగానే నక్షత్ర ప్రేమగా బావ అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.